ప్రెస్ మీట్ను ఒకసారి చూద్దాం, దాని తర్వాత పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఒకసారి చూద్దాం, ఆ తర్వాత మిగతాయి మాట్లాడుకుందాం. సో ఆరడుగుల బుల్లెట్ అని నేను ఎందుకంటా అంటే ప్రభుత్వానికి సంబంధించి అస్త్రశస్త్రాలను సిద్ధం చేసి పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలోకి తీసుకెళ్లడానికి అతి బలంగా కూడా తన యొక్క పవర్ పాయింట్ ప్రజెంటేషన్తోని Telangana రాష్ట్ర వ్యాప్తంగా యువతను కానీ అన్ని వర్గాలను కూడా పూర్తి స్థాయిలో మేలుకొల్పుతున్నాడు హరీష్ రావు. దాంట్లో ఎలాంటి డౌటు లేదు. అయితే ఇక్కడ జరుగుతున్న కొన్ని అంశాలను మనం చూద్దాం. అసత్యాలు, అర్ధజ్ఞానాలు అంటూ అర్ధ జ్ఞానులు అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని ఒకటి లేవనెత్తిండు. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నిజంగా కూడా కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, అన్నారం కానీ, మేడిగడ్డ కానీ, సుందిల్ల కానీ, రంగనాయక్ కానీ, మల్లన్న సాగర్ కానీ, మిడ్మానేర్ కానీ, ఇట్లా Telangana లో ఏవైతే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వం వచ్చిందో ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఎవరైతే ఈ ప్రాజెక్టులకు సంబంధించి పూర్తిగా జరిపారో దాంట్లో జరుగుతున్న ఈ యొక్క ప్రచారం ఏదైతే ఉందో, కాంగ్రెస్ ప్రభుత్వం పదే పదే బట్టగాల్చి మీదేసే ప్రయత్నం జరుగుతుందో దానికి సంబంధించి మనం డెప్త్గా ఆలోచిద్దాం. సో మొత్తానికి కాళేశ్వరంపై రాష్ట్ర ప్రభుత్వ తీరు బట్టబయలు అంటూ చూడొచ్చు. కమిషన్ రిపోర్ట్ పేరుతో కేబినెట్ పచ్చి అబద్ధాలు, వాస్తవాలను దాచేస్తారని హరీష్ రావు మండిపాటు. ఆధారాలతో Telangana భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చాడు. సో ఇలా కీలకమైన అంశాలు ఒకసారి చూద్దాం. మంత్రులు చెప్పింది కమిషన్ రిపోర్టా, కాంగ్రెస్ రిపోర్టా? ఇది ప్రధానంగా కూడా హరీష్ రావు అన్నాడు. అయితే కాంగ్రెస్కు సంబంధించిన వాదన ఏంది అంటే, కాంగ్రెస్కు సంబంధించిన వాదన ఉంది, దాన్ని కూడా మనం చర్చిద్దాం. సో ఇది మంత్రులు ఇచ్చిన రిపోర్టా లేకపోతే కాళేశ్వరం కమిషన్కు సంబంధించి ఇచ్చిన రిపోర్టా? ఈ విషయంలో క్లారిటీ రావాలంటూ కూడా హరీష్ రావు ప్రభుత్వాన్ని చాలా క్లారిటీగా అడుగుతున్నారు. అంటే ఎన్నికల ముందు ఏవైతే ఆరోపణలు చేశారో, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే ఆరోపణలు చేశారో ఆ ఆరోపణలకు సంబంధించి బలంగా వినబడుతున్నాయి, గవి మాత్రమే కనబడుతున్నాయి అంటూ క్లారిటీగా కూడా చెప్పే ప్రయత్నం చేసిండు హరీష్ రావు. సో ఏదైతే కమిషన్ రిపోర్ట్లో కూడా అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఏవైతే మాట్లాడారో, వాళ్ళు ఏ ఏ పదాలైతే ఉపయోగించారో గవ్వి మాత్రమే కనబడుతున్నాయనే కోణంలో స్పష్టంగా ఉన్నది. ఆ రిపోర్ట్లో ఉన్నవన్నీ ట్రాష్, బేస్లెస్ ఎలిగేషన్స్ అంటూ కూడా హరీష్ రావు చెప్పిండు. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టు కోసం నిరంతరాయంగా నిర్విరామంగా కృషి చేసింది హరీష్ రావు. ఎందుకంటే హరీష్ రావుకు సంబంధించి పూర్తి స్థాయిలో కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభం నుంచి ఎండ్ వరకు పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రాజెక్టు వెనకాల ఉండి పూర్తిగా కూడా ప్రాజెక్టును కంప్లీట్ చేయడానికి శతదా ప్రయత్నించిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే, అది అందరికీ కూడా అర్థమైన విషయమే. సో కమిషన్ రిపోర్ట్ పేరుతో నచ్చింది రాసుకున్నారు. దీంట్లో క్లారిటీ ఏంటంటే 635 పేజీలకు సంబంధించిన ఏదైతే కమిషన్ ఇచ్చిందో ఆ 635 పేజీలను పక్కన పెట్టి కేవలం 60 పేజీలు ఎప్పుడైతే తెర మీదకి తీసుకొచ్చిందో అప్పుడే Telangana సమాజానికి అర్థమైపోయింది. ఇక నచ్చని నాయకులను బద్నాం చేద్దామని చూస్తున్నారు. ఏంది, Telangana ను 14 సంవత్సరాలు పోరాటం చేసి 10 సంవత్సరాలు అధికారంలో ఉంచి పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని అధికారంలోకి నడిపించి Telangana ను సస్యశ్యామలం చేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎప్పటికైనా కూడా మనకు ఇబ్బందే, అది గొడ్డలి పెట్టులా మారిపోతుంది. బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయాలి, కేసీఆర్ను ఖతం చేయాలనే కోణంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది తప్ప ప్రజలకు మంచి చేద్దాం, 6 గ్యారంటీలు 13 అంశాలు ఏవైతే 420 హామీలు ఉన్నాయో వాటిని అమలు చేద్దామనే కోణంలో మాత్రం లేదు. ఇక ఈ రిపోర్టు నిజమైతే కేంద్రాన్ని తప్పు పట్టినట్లే. కాళేశ్వరం ప్రాజెక్టుకు అన్ని అనుమతులు ఇచ్చింది కూడా కేంద్రమే కదా. ఇక్కడ భలే ట్విస్ట్ ఉంటుందండి. ఎందుకంటే కేంద్రానికి సంబంధించిన అనుమతులు ఉన్నాయి. ఆ అనుమతులకు సంబంధించి కూడా మనం చూసాం. దాంట్లో కేంద్రానికి సంబంధించిన ప్రతి యొక్క క్లారిటీగా కూడా తన్నీరు హరీష్ రావు పూర్తి స్థాయిలో కూడా వాటిని వివరించే ప్రయత్నం చేసిండు. కానీ ఎక్కడా కూడా దానికి సంబంధించిన ఏ ఒక్క వాదన కూడా క్లారిటీగా ప్రభుత్వం నుండి ఖండించడం కాదు, ఎవిడెన్సెస్ను బయట పెట్టలేకపోయింది. ఇక దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టు అన్ని అనుమతులు ఇచ్చింది కేంద్రమే, కేబినెట్ అప్రూవల్ లేదని చెప్పడం పచ్చి అబద్ధం. అయితే బీఆర్ఎస్ పార్టీ దీన్ని మొదటి నుండి కూడా చాలా బలంగా కూడా వాదిస్తున్న అంశం ఏంటంటే, చాలా క్లారిటీగా కూడా వాళ్ళు చెప్పే అంశం ఒకటే, ఎట్టి పరిస్థితులలో కూడా ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఏదైతే ఉందో ఆ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పూర్తిగా కూడా అప్రూవల్ ఉంది అంటూ కూడా వీళ్ళు పదే పదే చెప్తున్నారు. అసెంబ్లీలో చర్చ పెట్టండి, చీల్చి చెండాడతాం, దమ్ముంటే మైక్ కట్ చేయకుండా సభ నిర్వహించాలి, ఇదంతా కేసీఆర్ని హింసించాలనే కుట్ర, ధర్మమే గెలుస్తుంది, సత్యమే నిలబడుతుంది, ఎప్పటికైనా కాళేశ్వరంపై Telangana వరప్రదాయిని అంటూ మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావుకు సంబంధించి నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చెప్పిండు. సో ఒక్కొక్క లేఖను చూద్దాం. అసలు హరీష్ రావు చెప్పిన దాంట్లో నిజముందా, కాంగ్రెస్ వాదనలో నిజముందా, Telangana ప్రాంత ప్రజలు ఏమంటున్నారు అనేది చూద్దాం. ఉమాభారతి లేఖ, కాంగ్రెస్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు హైడ్రాలజీ క్లియరెన్స్ ఉంది. ఈ అంశాన్ని కేంద్ర జలవనరుల శాఖ మంత్రి ఉమాభారతి ప్రభుత్వానికి రాసిన లేఖలో ప్రస్తావించిన విషయానికి సంబంధించి సాక్ష్యాన్ని ఒకటి బయటపెట్టిండు. ఇక బీఆర్ఎస్ ఉమాభారతి రాసిన అదే లేఖలోని మూడో పేజీలో 160 టీఎంసీల నీటి లభ్యత ఉండకపోవచ్చునని స్పష్టంగా పేర్కొంది. ప్రత్యామ్నాయం చూసుకోవాలని ఆ లేఖలో ఉంది. మరి ఈ విషయాన్ని కమిషన్ గుర్తించలేదా, లేక ప్రభుత్వాన్ని కావాలనే దాచిపెట్టిందా? ఇదంతా స్పష్టంగా ఆధారాలుంటే తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారు అంటూ ఇక్కడ బీఆర్ఎస్ తన యొక్క వాదనను బలంగా వినబెట్టింది. ఎందుకంటే తుమ్మిడిహెట్టికి సంబంధించి అక్కడి నుండి జరిపి మేడిగడ్డ ఇక్కడ గట్టిల్లు అనే వాదన ఏదైతే ఉందో ఆ వాదనకు సంబంధించి పూర్తి స్థాయిలో చర్చ జరుగుతుంది. ఇక దాంతోపాటు ప్రాజెక్టు ఎందుకు మార్చాల్సి వచ్చింది? కాంగ్రెస్ పార్టీ తుమ్మిడిహెట్టి దగ్గర 152 మీటర్లకు అనుమతులు ఉన్నాయి, అక్కడ వాటర్ ఉందని తెలిసిన కేసీఆర్ అక్కడి నుంచి సొంత నిర్ణయంతో ప్రాజెక్టు డిజైన్ మార్చారు అంటూ కూడా కాంగ్రెస్ చెప్తున్నారు. దీనికి బీఆర్ఎస్కు సంబంధించి క్లారిటీ ఏమంటున్నారంటే, తుమ్మిడిహెట్టి దగ్గర 152 మీటర్లకు మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు. ఆనాడే దీనిపై కేసీఆర్ ఛాలెంజ్ చేశారు. 152 మీటర్లకు ఒప్పందం జరిగినట్లే నివేదికలు ఇస్తే తాను రాజీనామా చేస్తానని సవాలు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. 152 మీటర్లకు ఒప్పుకోమంటూ పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు చాలా క్లారిటీగా అంటే మహారాష్ట్ర ముఖ్యమంత్రికి లేఖ రాసిల్లు. ఎప్పుడు 15వ తారీఖు 10వ నెల 2013 152 మీటర్ల ఆనుకొని మీ ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెడితే ఆ డబ్బంతా వృధా అవుతుందని రివ్యూ చేసుకోవాలని హెచ్చరిస్తూ లేఖ రాశారు. పైగా తుమ్మిడిహెట్టి దగ్గర నిర్వహించే బ్యారేజీ చాప్రాల్ వైల్డ్ లైఫ్లో ఉంది. అనుమతులు రావాలంటే సుప్రీంకోర్టుకు వెళ్ళినా కష్టమే. అక్కడ నీళ్ళే లేవని కూడా సిడబ్ల్యూసీనే లేఖ రాసింది. మీరు చేసిన తప్పులను సరిదిద్దుకోవడం కోసమే కేసీఆర్ మేడిగడ్డను మార్చాడు అంటూ కూడా ఇక్కడ ఒక క్లారిటీ ఇచ్చింది. సో తుమ్మిడిహెట్టు ఎందుకు మార్చాల్సి వచ్చిందంటే మహారాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది. ఏమని అంటే 152 మీటర్లకు ఏది తుమ్మిడిహెట్టి దగ్గర 152 మీటర్లకు మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోలే. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో లేఖ రాసిలు. లేఖ రాసినాక కూడా ఇక్కడ క్లారిటీ ఏంటంటే ఈ లేఖకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వాస్తవాలు మీరు రివ్యూ చేసుకోవాలి, లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయంటూ కూడా హెచ్చరిస్తూ రాసిలు. మళ్ళీ సిడబ్ల్యూసి కూడా ఏమని రాసిందంటే మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళిన కష్టమే, అక్కడ నీళ్లు లేవు అంటూ కూడా చెప్పింది. ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఘోర తప్పిదం ఏదైతే ఉందో ఆ తప్పిన దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంటి అంటే ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని క్లారిటీగా కూడా కుండ బద్దలు కొట్టే ప్రయత్నం చేసింది. ఇక ఇది ఇట్లుంటే సిడబ్ల్యూసికి సంబంధించి కాళేశ్వరం డిపిఆర్ సెంట్రల్ వాటర్ కమిషన్కి రాష్ట్ర ప్రభుత్వం సమర్పించిన కాళేశ్వరం డిపిఆర్లో తుమ్మిడిహెట్టి దగ్గర నీటి లభ్యత లేదని సిడబ్ల్యూసికి చెప్పాం. తుమ్మిడిహెట్టి దగ్గర నీళ్లు లేవని మేడిగడ్డ దగ్గర ఉందన్న విషయాన్ని కాళేశ్వరం డిపిఆర్లో స్పష్టంగా రాశాం. అదే డిపిఆర్ను సిడబ్ల్యూసి ఆమోదించింది. డిపిఆర్లో చెప్పిన ప్రకారం నీళ్లు లేవనేది తప్పైతే డిపిఆర్కు సిడబ్ల్యూసి అనుమతులు ఎందుకు వచ్చాయి? దీనికి ప్రభుత్వం దగ్గర స్పందన లేదు. ఎందుకంటే కేవలం ఆరోపణ చేస్తారండి, బట్టగాల్చడం, ఏది బట్టగాల్చి మీదేయడం, ఇది కాంగ్రెస్ పార్టీకి పరిపాటిగా మారిపోయింది. కాంగ్రెస్ పార్టీ నేతలు ఎవరైనా కూడా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మాట్లాడే ముందు ఆ ప్రాజెక్టుకు సంబంధించి పూర్వాపరాలేంది, ఆ ప్రాజెక్టు యొక్క వాస్తవాలేంటి, ఆ ప్రాజెక్టుకు సంబంధించి పూర్తిగా సమగ్రమైన వివరణ కానీ సమగ్రమైన సమాచారం వాళ్ళ దగ్గర లేదు. ఏదో నోటికి వచ్చిందా ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా గాలి మాటలు రోత మాటలు గదే అయిపోతుంది తప్ప అంతకు మించి వేరే అంశం లేదు. ఇక కాళేశ్వరం అనుమతులు, ఏది కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మొత్తం 11 అనుమతులు కేంద్రం నుంచి తీసుకున్నాం. నిజంగా ప్రభుత్వం నిజాయితీగా లేకపోతే ఎట్లా అనుమతులు వచ్చినాయి? దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ఇప్పటి వరకు కూడా సమాధానం లేదు, సమాధానం రాదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో పదే పదే బట్టగాల్చి మీదేయడంతో పాటు అనేక రకాలుగా కూడా అబద్ధాలను వడ్డీవారించే ప్రయత్నం చేస్తాంది. సో ఈ విషయాలలో కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క దుమ్ము దులిపిండు హరీష్ రావు అని చెప్పడానికి ఇది ఒక సాక్ష్యం. ఇక దీంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూద్దాం. ఇక్కడ ఏమని చెప్తున్నారు? కేబినెట్ ఆమోదం. కాంగ్రెస్ ఏమంటుంది?
Sole decision of chief minister Medigadda, Annaram, Sundilla నిర్మాణాలపై కేసీఆర్ యొక్క సొంత నిర్ణయం, ఇది ప్రభుత్వ నిర్ణయంతో సంబంధం లేదు. ఎవరు చెప్తున్నారు ఇది? మేడిగడ్డ విషయంలో కానీ, అన్నారం విషయంలో కానీ, సుందిల్ల విషయంలో కానీ, ఈ మూడు ప్రాజెక్టుల విషయంలో కాంగ్రెస్ పార్టీ ఏంది అంటే చాలా ఎలిగేషన్ చేసింది. మీరు కేబినెట్ ఆమోదం లేకుండా, మంత్రివర్గ ఆమోదం లేకుండా మీ ఇష్టం అనుసారంగా కూడా మీరు పూర్తి స్థాయిలో చేసిర్రు అని చెప్పింది. అయితే ఇక్కడ బీఆర్ఎస్ కౌంటర్ ఏమి ఇచ్చింది అంటే చాలా క్లారిటీగా చెప్పింది. వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం ఇచ్చింది. ఇప్పుడు ఈ సమాధానాలన్నింటికి మళ్ళీ రిప్లై ఇచ్చే దమ్ముందా అంటే లేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర మ్యాటర్ లేదు, ఫస్ట్ సబ్జెక్ట్ లేదు, అది వాస్తవమైన విషయం. బీఆర్ఎస్ ఏమంటుంది? మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీ నిర్మాణాలు వాప్కోస్ అంటే డిపిఆర్ హై పవర్ కమిటీ సిఫారసులు కేబినెట్ నిర్ణయం సిడబ్ల్యూసి ఆమోదం మేరకు జరిగాయి. ఎప్పుడెప్పుడు జరిగింది ఇది? 2016 జూన్ 14న కేబినెట్ ఆమోదం జరిగింది. 27 మే 2018లో, ఆ తర్వాత 1 ఆగస్టు 2021 తేదీలో మేడిగడ్డ బ్యారేజ్ నిర్మాణానికి మొత్తం 2 సార్లు కేబినెట్ ఆమోదం తెలిపింది. 11 ఆగస్టు 2022న అన్నారం బ్యారేజీ నిర్మాణానికి, సుందిల్ల నిర్మాణానికి ఏంది మంత్రివర్గం ఆమోదం తెలిపింది అంటూ కూడా కేబినెట్ ఆమోదానికి సంబంధించిన పత్రంతో పాటు దీంట్లో ఎవరెవరు పాల్గొన్నారు అనేది కూడా మహమ్మద్ అలీ ఉన్నారు, కడియం శ్రీహరి ఉన్నాడు, నాయిని నరసింహారెడ్డి, ఈటల రాజేందర్, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, హరీష్ రావు, పద్మారావు గౌడ్, దాంతో జోగు రామన్న, దాంతోపాటు జగదీష్ రెడ్డి, ఇంద్రకరణ్ రెడ్డి, తుమ్మల తలసాని శ్రీనివాస్ యాదవ్, దాంతోపాటుగా జూపల్లి కృష్ణారావు, ఇంకా పోతే ఇంకా లక్ష్మారెడ్డి, ఇంకా చాలామంది ఉన్నారు. సో చాలామంది అవి పేర్లు క్లారిటీగా లేవు కానీ సో వీళ్ళందరూ కూడా కేబినెట్లో పాల్గొన్నారు అనేది చాలా స్పష్టంగా కూడా కనబడుతున్న అంశం. అంటే కాంగ్రెస్ పార్టీ అడిగిన ప్రతిదానికి కూడా హరీష్ రావు సమాధానం ఇచ్చిండు. ఏమన్నాడు శాసనసభలో కేసీఆర్ ఏమన్నాడు? 2016 మార్చి 31న ముఖ్యమంత్రిగా కేసీఆర్ రీ ఇంజనీరింగ్ పై పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో వివరించారు. అప్పుడు అన్ని పార్టీలు కూడా పాల్గొంటే ప్రిపేర్ కాలేదంటూ కాంగ్రెస్ పార్టీ పారిపోయిన విషయాన్ని కూడా మీ అందరికీ తెలుసు. ఏంది ప్రిపేర్ అయ్యి రాకపోతే పీకనీకి వచ్చినవా అంటూ కూడా అప్పుడు కేసీఆర్ సంచలనమైన డైలాగ్ వదిలితే అది రాష్ట్ర వ్యాప్తంగా ట్రెండింగ్లోకి వచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. సో ఆ విషయం అప్పట్లో సంచలనంగా మారింది. ఇక కాంగ్రెస్ మరొక ఆరోపణ ఏంది అంటే వ్యాప్కోస్ నుంచి ఫైనల్ డిపిఆర్ సిద్ధం కాకముందుకే కేసీఆర్ 11/2/2016న ప్రధానమంత్రికి కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క అంచనా వ్యయం 71,436 కోట్లు అంటూ లేఖ రాశారు. ఇది కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. దీన్ని బీఆర్ఎస్ పార్టీ ఏమన్నది? కాళేశ్వరంకు జాతీయ హోదా సాధించేందుకు 15% ప్రాజెక్టు కాస్ట్ ఎస్కలేషన్ అంచనాలతో కాళేశ్వరం ప్రాజెక్టు కాస్ట్ 71,436 కోట్లని ప్రధానికి లేఖ రాశాం. ఎప్పుడు? 15% ప్రాజెక్టు యొక్క కాస్ట్కు సంబంధించి క్యాలిక్యులేషన్ అయిపోయిన తర్వాత చెప్పింది. ఇంకొక విషయం కూడా చూడండి, కాళేశ్వరం ఇంజనీరింగ్కు శాసనసభ కూడా ఆమోదం తెలిపింది. ఈ శాసనసభ ఆమోదం సంబంధించి ఒకసారి ఇక్కడ చూడండి. ప్రాజెక్టుల రీ ఇంజనీరింగ్ గురించి 10 మార్చి 2016లో గవర్నర్ ప్రసంగంలో ఉంది. దీనికి కేబినెట్ శాసనసభ ఆమోదం తెలిపింది. 2016 ఏప్రిల్ 16న ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రసంగంలోనూ దీని గురించి ప్రస్తావించారు. దీనికి కేబినెట్, గవర్నర్, శాసనసభ ఆమోదం కూడా తెలిపింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాం. అయితే ఇవన్నీ ఇట్లున్నాయి కదా. అయితే కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఎలా సాధ్యమైంది? దీనికి కూడా ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు ఎలాంటి డిపిఆర్ లేకుండానే 4,350 కోట్ల రూపాయలను మంజూరు చేసుకున్నారు. ఇది ఏ విధంగా సాధ్యమైంది? ఈ ప్రాజెక్టు ఫిబ్రవరి 2024లో కొబ్బరికాయ కొట్టిర్రు. సెప్టెంబర్ వరకు కూడా ఎలాంటి డిపిఆర్ లేదని ఆర్టీఐ ద్వారా స్పష్టం చేసింది. సిడబ్ల్యూసి అనుమతి కూడా లేదు, ఎన్విరాన్మెంట్కు సంబంధించిన అనుమతి లేదు, డిపిఆర్ లేదు, కానీ పనులు ప్రారంభించారు, బిల్లులు ఇస్తున్నారు. ఇప్పుడు ఎవరి లోపల వేయాలి? అనుమతులు ఉంటే చూపించండి. ఇది రాష్ట్రానికి సంబంధించిన సిద్దిపేటకు సంబంధించిన ఎమ్మెల్యే మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు అడిగిన ప్రశ్నలు. ఈ ప్రశ్నలకు సమాధానం కాంగ్రెస్ పార్టీ ఎక్కడైనా చెప్తుందా, లేకపోతే తోక ముడుచుకొని పరారైపోయిందా? హలో కాంగ్రెస్, మిమ్మల్ని అడిగేది. మాజీ మంత్రి Thanneeru Harish Rao power point presentation ఇచ్చి మీరు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పిండు. 630 పేజీల పైచిలుకున్నదాన్ని 60 పేజీలు చేసుడు కాదు. వాస్తవాలు ప్రజలకు చెప్పండి. కాళేశ్వరాన్ని నిర్విరామం చేయకండి. అది Telangana ప్రాంత ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరి కష్టార్జితం. ఎండాకాలంలో కూడా పూర్తి స్థాయిలో కూడా గలగల గోదావరి ఏది పాదాల చెంతకు చేరుతుంది అంటే ఆలోచించుర్రి. మంచి చేసిండా కేసీఆర్, చెడు చేసిండా? ఇది ఇట్లున్నదా? సో ఇక్కడ పూర్తిగా కూడా ఒకటే అంశం తెర మీదకి వచ్చింది, మీ అందరికీ తెలిసిన విషయమే. సో